వాళ్ళు భరతమాత మీద మమకారం పెంచుకోవాలి, పేట్రియాటిజం వాళ్ళలో పూర్తిగా నింపుకోవాలనే ఆలోచనలు. ఎందుకంటే ఆ 17 సెప్టెంబర్కు అంత బలీయమైన స్థానం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో అనేది నిర్వహించి రజాకార్లను అంతమొందించి నిజాం మెడలు వంచకుంటే ఈరోజు మనము దీని పేరు తుర్కిస్తాన్ ఉంటుండే, లేక ఉస్మానిస్తాన్ ఉంటుండే, ఇది పాకిస్తాన్తో కలిసిపోతుంటే మన జీవితాలు ఎంత ఫాల్తుగా ఎంత లత్కోరుగా ఉంటుండనో మీకు తెలుసు. ఈరోజు దేవుడిచ్చిన వరం మనకిది. ఇది ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్ళినప్పుడు నాకు హితోపదేశం చేసినట్టే, ఆకాశవాణి నుంచి వచ్చినట్టే నాకు ఆయన చెప్పారు. దాని ప్రకారమే ఈ సినిమా తీయడం జరిగింది. ఎక్కడ కూడా బడ్జెట్ అనే విషయంలో తక్కువ డబ్బులతోని ఎక్కువ పనిచేయాలనేది ఏనాడు కూడా ఆలోచించలేదు. ఇతర పెద్ద పెద్ద సినిమాలు, భారీ బడ్జెట్ సినిమాలకు తక్కువ కాకుండా కూడా మేము highest number of CG effects కూడా దీంట్లో వాడాము. 51 కోట్లతో నిర్మించినది. మా పాత్రధారులు, మా సినిమాలో నటించిన నటీనటులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో చాలా ఉద్దండులు. ప్రతి ఒక్కరు కూడా ఏ క్యారెక్టర్ అయితే వాళ్ళకి ఇచ్చామో వాళ్ళు ఆ క్యారెక్టర్లో వాళ్ళు జీవించారు, ఎగ్జాక్ట్గా పనిచేశారు. ఖాసిం రజ్వీ, Raj అర్జున్, తాజ్ తేజ్ సప్రు గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజిరెడ్డి, బాబీ సింహ, శాంతవ్వ అవర్ Vedika, then Nizam's wife Anasuya Tripathi and Anasuya. Anasuya ఏదైతే మామూలు విషయం కాదు, ఆమె నిజంగా చాలా పాయింట్ స్కోర్ చేసింది అనసూయ కూడా. ఇంద్రజ గారు అయితే చాకలి ఐలమ్మ. ఈరోజు చాకలి ఐలమ్మను ప్రతి ఒక్క రజక కుటుంబమే కాదు, ప్రతి రజకుడు కూడా మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రజకులు ఆమెను ఒక దైవంగా భావిస్తారు. ఇంద్రజ గారు చాకలి ఐలమ్మలో జీవించి ఆమె ఇప్పటికే లెజెండ్ చాకలి ఐలమ్మ అనే వ్యక్తి. కానీ ఇంద్రజ గారు దానికి ఇంకా ప్రాణం పోసి మరింతగా ఆమె గౌరవాన్ని సమాజంలో, ఎందుకంటే ఆనాడు దొరలతోని పోరాటం చేసిన వ్యక్తి, రజాకార్లతోని చాలా కృత్యమైన విధానాలతోని ఉన్నప్పుడు శాంతవ్వగా వేదిక చాలా మంచి పాత్ర పోషించింది. వేదిక చాలా అందంగా ఉంటుంది, కానీ దాంట్లో ముఖానికి నల్ల రంగులు వేసుకొని ఆమె యాక్టింగ్ చేసింది వేదిక గారు. బాబీ సింహన్ అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద హీరో అయినా కానీ ఆయన రాజిరెడ్డి గారి పాత్రను అవలీలగా ఆయన చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే తేజ్ సప్రు గారు అల్టిమేట్. నిజంగా ఆయనకు మళ్ళా ఇంకో వేరే చెడ్డ పేరు మనం ఇవ్వనే లేము, ఎందుకంటే ఆయననే మనకు ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకోవడానికి అవకాశం ఇచ్చిన వ్యక్తి.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.